పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. గోదావరి వరదలు పెరుగుతున్న దృష్ట్యా చాలా చోట్ల 3-4 చోట్ల రోడ్ బ్లాక్స్ అవ్వడం జరిగింది. స్వయంగా మేము మండల టీం, నేను ఎంపీడీఓ గారు, ఎస్హెచ్ఓ గారు, సంబంధిత కార్యదర్శులు, మిగిలిన సిబ్బంది అందరూ కూడా అన్ని చోట్లకి వెళ్ళి పబ్లిక్ని అలర్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే రోడ్స్ బ్లాక్ అవుతున్నాయో అక్కడ బ్యారికేడ్స్ పెట్టి బోత్ సైడ్స్ ట్రాఫిక్ని పంపించకుండా ఆపే ప్రయత్నం మేము చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా ఎక్కడైతే వరదలు వచ్చేటటువంటి ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ప్రజలతో కూడా మాట్లాడటం జరిగింది. సాధ్యమైనంత వరకు త్వరగా వాళ్ళని అక్కడ నుండి షిఫ్ట్ చేసి పునరావాస కేంద్రాలు ఏవైతే ఉన్నాయో మనకి ఇప్పుడు ఆల్రెడీ బూర్గంపాడు మండలంలో కేజీబీవీలో మనకి ఆల్రెడీ ఒకటి పెట్టడం జరిగింది. ఇంకా 2-3 సెంటర్లు కూడా అవసరాన్ని బట్టి మేము రెడీగానే ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాము. అయితే ముందే ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను కోరుతున్నాను. దీని మీద మన ఎంపీడీఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆపే ఆపే ఆపే.